గౌరవ ప్రధానమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ, ప్రధానంగా సిపి గారికి, డిఎస్పి గారికి, ఐజీ గారికి, దైవ సేవకులు praveen pagadala గారి యొక్క ప్రమాదాన్ని ఇన్వెస్టిగేషన్ కొరకు ఆ నియమితులైన కమిటీ వారందరికీ కూడా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వారు రిలీజ్ చేసిన సీసీ ఫుటేజ్ ఆధారంగా మాకు కొన్ని అనుమానాలు రావడం జరిగింది. ప్రధానంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు చూసిన సీసీ ఫుటేజ్లో ప్రవీణ్ గారు యొక్క పర్సనాలిటీ చూసుకుంటే మాకు అర్థమవుతుంది ఆయన ప్రవీణ్ గారు అన్నట్లుగా. కానీ విజయవాడ నుంచి జరి ప్రమాదం జరిగిన స్థలం వరకు వచ్చిన ఫుటేజ్లో పర్సన్ మారినట్లుగా మేము ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ నుంచి ప్రమాదానికి దగ్గరగా వచ్చిన సీసీ ఫుటేజ్లో మాత్రం ఒకటి రెండు వీడియోల్లో లారీ కూడా మాయమైపోయినట్లుగా, అయ్యో కట్ చేసి పెట్టినట్లుగా మాకు కనబడుతుంది. కనుక ఇవన్నిటిని మాకు వచ్చిన అనుమానాలని, అలాగే మాకే కాదు చాలామంది ఆల్రెడీ చెప్పిన అనుమానాలని పరిగణనలోనికి తీసుకుని ఈ కమిటీ ఏదైతే ప్రభుత్వం చేత నిర్ణయింపబడిన కమిటీ వారు ఈ యొక్క మాటలను, ఈ యొక్క అనుమానాలని దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం జరిగిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాదు, ఆ బాడీ దగ్గర జరిగిన కర్ర మీద ఉన్న రక్తపు మరకలు అయితేనేమండి, అలాగే బైక్ మీద ఉన్న ఆ రక్తపు మరకలు అయితేనేమండి, అలాగే ఆ రాళ్ళ మీద ఎక్కడ కూడా మరక ఏదో యాక్సిడెంట్ ప్రమాదం జరిగినప్పుడు రాళ్ళ మీద పడితే తల ఆ రాళ్ళ మీద రక్తం ఉండాలి, రక్తం లేదు. మరి ముఖ్యంగా సట్టపై, ఛాతిపై కాళ్ళతో తన్నిన ముద్రలు ఉన్నాయి. ఇవన్నీ వాటిని పరిగణలో తీసుకుని మీరు న్యాయమైన ఆ రిపోర్ట్ని, న్యాయమైన న్యాయాన్ని తేలుస్తారని ఆశిస్తున్నాం. మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు ధర్మానికి, సత్యానికి, న్యాయానికి నిలబడేది, అది మేము పూర్తిగా నమ్ముతున్నాం. సత్యాన్ని పాత్ర వేయలేకుండా అన్యాయ ధర్మాన్ని అంతం చేయలేని వారు డిపార్ట్మెంట్లో ఉన్నారని మేము భారతదేశంలోను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరం నమ్ముతాం కనుక, ఎవరికి ఏ బాధ జరిగినా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికే వస్తాం కనుక, మరి ముఖ్యంగా మన భారతదేశాన్ని అత్యున్నతమైన న్యాయానికి, ధర్మానికి, సత్యానికి నిలబడేదిగా మనం చేర్చాలని మేము ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ కేసుని టేకప్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరినీ మేము కోరుకుంటుంది ఏంటంటే, మాకు న్యాయం కావాలి, సత్యం కావాలి, ధర్మం కావాలి. అది ఎవరింట్లో జరిగినా అది దుఃఖమే గనుక ఈ దుఃఖాన్ని మీరు కొంచెమైనను తీరుస్తారని ఆశిస్తూ మీ అందరి మీద పూర్తి విశ్వాసంతో, పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద పూర్తి విశ్వాసంతో క్రైస్తవ ప్రపంచం ఉంది, దానికి న్యాయం చేస్తారని విశ్వసిస్తున్నాం. మీ అందరికీ నమస్కారం.